This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాగోల్లో ఉన్నాము. ఈరోజు మనం ఇండియన్ రైల్వేలో కాంట్రాక్టర్ బైరు శ్రీనివాస్ గౌడ్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఉపాధ్యాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను మొదటగా ఆర్టీసీలో కండక్టర్గా తన జీవితాన్ని ప్రారంభించి తర్వాత సినిమా ఇండస్ట్రీలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసి తాను ఒక కాంట్రాక్టర్గా మారాలి, వందలాది మందికి ఉపాధి ఇవ్వాలని ఒక లక్ష్యంతో తాను ఇండియన్ రైల్వే కాంట్రాక్టర్గా మారి ఈరోజు ఐదు రాష్ట్రాల్లో కాంట్రాక్టర్గా ఇండియన్ రైల్వేకి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు బైరు శ్రీనివాస్ గౌడ్ గారు. ఆయన రైల్వే కాంట్రాక్టర్గా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
శ్రీనివాస్ గౌడ్ బైరు. నేను ఇండియన్ రైల్వే కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాను. నేను రైల్వేకి వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. నేను నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం టౌన్లో రవీంద్రనగర్ కాలనీ, విజయలక్ష్మి బైరు అంజయ్య. మా నాన్న హెడ్ మాస్టర్గా రిటైర్ అయినారు. కష్టపడే తత్వం, సేవాతత్వం రెండు నేర్చుకున్నాం. పదో తరగతి నల్గొండలోనే, Ramagiri Z P high school. Intermediate నల్గొండలో చదువుకున్నాను. One year one year Ghatkesar గురుకులంలో చదువుకున్నాను. ఆ తర్వాత రామంతపూర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ చేశాను. విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నేను మద్రాస్ సినిమా ఫీల్డ్కి వెళ్ళాను. ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది వరకు నేను మద్రాసులో ఉన్నాను. ఒక రెండు సినిమాలకు ప్రొడక్షన్ మేనేజర్గా చేశాను. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాను నల్గొండకి. కండక్టర్ అప్లై చేశాను. ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఆర్టీసీ కండక్టర్ చేశాను. సో కానీ నాకు ఎప్పటి నుంచో కాంట్రాక్టర్ అవ్వాలని కోరిక. సో నేను ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్లో చేశాను two three two years three years. తర్వాత central government Food Corporation of India, దాని తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం, తర్వాత బిఎస్ఎన్ఎల్ మా మారేటప్పుడు నేను ఇండియన్ రైల్వేకి వచ్చాను. మొదట సౌత్ సెంట్రల్ రైల్వే చేశాను. అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి Southern Railway, South Western Railway, Central Railway, East Coast Railway కూడా ట్రై చేశాను. ఇప్పుడు ఐదు ఆరు రాష్ట్రాల్లో చేస్తున్నాను. మేము చేసేది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రైల్వే లైన్లలో ప్రతి మాన్సూన్స్లో వచ్చే వర్షానికి రైల్వే కట్ట బండు వాటరు ఫోర్స్తో తగ్గిపోతుంది, కొట్టుకుపోతుంది మట్టి. దాన్ని మళ్ళీ మేము బయట ఒక ప్రైవేట్ ల్యాండ్ తీసుకొని పొక్లైన్లతో ఎక్స్కవేట్ చేసి టిప్పర్లతో లీడ్ చేసి మళ్ళీ స్ట్రెంథనింగ్ చేసి గట్టిపరుస్తాం. అది జరగకపోతే అప్పుడు బలాస్ట్ అంతా రాలిపోయి రైలు ప్రమాదం జరిగేది ఉంటుంది. కాబట్టి మళ్ళీ స్ట్రెంథనింగ్ అండ్ వైడనింగ్ చేస్తూ అవే వర్కులు చేస్తూ ఉన్నాను. చేసే పని జాగ్రత్తగా ఉండటానికి కట్టని మేము ఎక్కడ కేబుల్ కట్ కాకుండా మా పిల్లలకి హెల్పర్లు, ఆపరేటర్లు, సూపర్వైజర్లు ఉంటారు. నాకు నాలుగైదు మిషనరీ ఉంది. అన్ని మిషనరీలకు తమిళనాడులో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎప్పుడైతే రైళ్ళు వచ్చి మళ్ళీ రైలు వెళ్ళే మార్గం మధ్యలో పనిచేస్తాం, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కండక్టర్గా చేసేటప్పుడే నాకు కాంట్రాక్టర్గా చేయాలి, అప్పుడు పెద్దగా పెట్టుబడి లేదు, ఏదో ఉద్యోగం చేసి కొంత డబ్బు కూడబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న పనులు కాంట్రాక్ట్ చేసి ఎదగాలి, ఒక ఏ రోజైనా ఒక రైల్వే కాంట్రాక్టర్గా చేరుకోవాలని ఉండింది. కానీ త్వరగానే చేరుకున్నాను. దాదాపు ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు రైల్వే కాంట్రాక్టర్గా చేస్తున్నాను. ఆనందం అనిపిస్తుంది, తృప్తి అనిపిస్తుంది. ఒక ముప్పై నలభై మంది నా దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా ఎదిగి రేపు రేపు నాతో పాటు కష్టపడ్డది చూసి వాళ్ళు కూడా కాంట్రాక్టర్లుగా ఎదుగుతారు. చాలా గొప్పగా అనిపిస్తుంటుంది, చాలా ప్రౌడ్గా అనిపిస్తుంటుంది. ఒకరినే ఎలా బతకగలను అనుకున్న నాకు ఇంకో నలభై మందిని బతికిస్తున్నాను. చాలా గ్రేట్గా అనిపిస్తుంది. మిస్సెస్ పేరు కరుణ, హౌస్ వైఫ్. ఒక బాబు, పాప. మా బాబు Keshav Chandra computer engineering complete అయిపోయింది, అమెరికా వెళ్ళాడు. ఓహైయో స్టేట్లో డిజిటల్ సైన్స్ ఎంఎస్ చేశాడు. ఇండియాకు వచ్చి నేను బిజినెస్ చేయాలని తిరిగి వచ్చేసాడు. కోడలు పేరు ప్రియాంక. ఇప్పుడు నిజామాబాద్లో motor cycle Jawa S D showroom open చేశారు, నడుస్తుంది వ్యాపారం. మళ్ళీ సిద్దిపేటలో ఒక షోరూమ్ ఓపెన్ చేసినారు. మా పాప Renu Aishwarya B Tech computer science అయిపోయింది. ఇప్పుడు ఐఐటి ఫ్యాషన్ టెక్నాలజీ ఎంఎస్కు ఎగ్జామ్ రాస్తుంది, ప్రిపేర్ అవుతుంది. మా తల్లిదండ్రులకి, మా బ్రదర్స్కి, మా కుటుంబానికి, తర్వాత సమాజానికి.